పాలకొండను జిల్లాగా ప్రకటించాలని చెప్పేసి పెద్ద ఎత్తున ఉద్యమాలు చేశాం. ఎప్పుడు ఊరుకునే పరిస్థితి లేదు. ప్రజలంతా కూడా ముక్త కంఠంతో పాలకొండను జిల్లా చేయాలని అడిగిన సందర్భాలు ఉన్నాయి. వేలాదిగా తరలి వెళ్ళి అప్పటి సబ్ కలెక్టర్కు వినతి పత్రాలు అందించాం. విద్యార్థులచే ర్యాలీ చేశాం. వ్యాపారస్తులందరూ కూడా కలిసి స్వచ్ఛందంగా బంద్ పాటించారు. ఉద్యోగస్తులు సైతము కూడా వచ్చి జిల్లాని పాలకొండని జిల్లాగా ప్రకటించాలని చెప్పేసి అనేక సందర్భాలలో అనేక రూపాలలో ఉద్యమాలు చేశాం. పోస్ట్ కార్డు ఉద్యమం అయితేనేమి, ర్యాలీలు అయితేనేమి, బంధులు అయితేనేమి, హర్తాళ్ళు అయితేనేమి, సమ్మెలు అయితేనేమి, నిరాహార దీక్షలు అయితేనేమి పూర్తి స్థాయిలో చేస్తున్నాం. పాలకొండను జిల్లాగా చేస్తారని ఆశతోనే ఎదురు చూసాం. అనేక మంది అప్పటి ప్రభుత్వం ఉండేటటువంటి పెద్దలను కూడా కలిసాం. అందరూ కూడా ఖచ్చితంగా పాలకొండను జిల్లాగా చేస్తామని చెప్పేసి ప్రకటించారు. చేస్తారని ఆశతోనే ఎదురు చూసాం. ఆ ఆశలు కాస్త అడియాసలు అయ్యాయి. మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జిల్లా పునర్విభజన జరుగుతుందనేటటువంటి ఒక విషయం బయటకు వచ్చిన తర్వాత ఈసారైనా కూటమి ప్రభుత్వంలోనైనా సరే స్థానిక ప్రజల యొక్క అవసరాలను, అవకాశాలను గుర్తెరిగి రెవెన్యూ జిల్లాని ఖచ్చితంగా పాలకొండ జిల్లా చేయడానికి ఉన్నటువంటి అవకాశాలు జనాభా దృష్ట్యా కానీ, వనరుల దృష్ట్యా కానీ, అటవీ సంపద దృష్ట్యా కానీ, అక్కడ ఉండే అనుకూలమైన వాతావరణ పరిస్థితి అంతటిని కూడా పరిశీలించి ప్రత్యేక కమిటీ వేసి పాలకొండను జిల్లాగా ప్రకటించేందుకు పూర్తి స్థాయిలో అవకాశాలు ఉన్నాయని ఆ అవకాశాన్ని కల్పించి ఈసారైనా ఈ కూటమి ప్రభుత్వమైన ఆలోచన చేసి ఈ కమిటీని స్వచ్ఛందంగా వచ్చి స్థానిక నాయకులతో పాటు స్థానిక ప్రజానీకాన్ని, విద్యార్థులని, విద్యావంతులని, వ్యాపారస్తుల్ని, మేధావులని అందరినీ కూడా కలిపి ప్రజాభిప్రాయ సేకరణ చేసి ఖచ్చితంగా పాలకొండను జిల్లాగా ప్రకటించాలని చెప్పేసి మేము కలెక్టర్ వారికి వినతిపత్రం ఇచ్చాం. ఆయన సానుకూలంగా స్పందించారు. అధికారుల పెద్దల దృష్టిలో తీసుకెళ్తామన్నారు. ఖచ్చితంగా జిల్లా వస్తుందనేటువంటి ఆలోచనతో, ఆశతోనే మేము వెనుదిరుగుతున్నాం. ఒకవేళ రావడానికి ఏమైనా వెనకడుగు వేస్తే మరిన్ని ఉద్యమాలు చేయడానికి సాధన సమితి తరపున సిద్ధంగా ఉన్నామని చెప్పేసి తెలియజేస్తున్నాను.